దేన్ని మనసా నిరసించడం ఉండదు. The masters and world teacher, they are all positive to every way of life, every walk of life. They have never anything to say against any type of life, but they follow their own way of living.
బుద్ధుడి దగ్గరికి వచ్చేసరికి అలా ఉన్నారు. బుద్ధుడి దగ్గరికి వచ్చేసరికి
అదేనా మొదటి సాధనలోనే కానీ తర్వాత వెనక్కి తిరిగి వచ్చేసాడు కదా. ఈ వెళ్ళిన తర్వాత నానా సాధనలు చేసినటువంటి వాడు దానికి ముందు చేసిన పని అది. కానీ జగత్ కళ్యాణం కోసం అతని చేత ఒక మహా కారణం ఆ పని చేయించింది. కానీ బుద్ధుడి చేత తర్వాత మళ్ళీ వీళ్ళ వైపుకే తిరిగి ఈ వేలు లక్షలు ప్రజల కోసం అని చెప్పి తన కరుణార్ద్ర దృష్టి ప్రసరింపజేశాడు. కానీ వీళ్ళ నుంచి వెళ్ళిపోలేదు. అంటే తనకి ఎప్పుడైతే బోధి వృక్షఛాయలో బోధ కలిగిందో అప్పటి నుంచి ఇటు తిరిగాడు కానీ మళ్ళీ అటు వెళ్ళలేదు. So about Buddha, he left home, wife and child in quest of happiness and truth. He followed many methods, but when he found wisdom, again he turned towards the multitudes and herds and suffering humanity, not away from them to the forest. అది ఎప్పుడు కూడా అవతారమూర్తులు మహానుభావులు వీళ్ళ మీదకే కరుణార్ద్ర దృష్టి ప్రసరింపజేశారు కానీ అటుపక్కకి వెళ్ళలే. భారత సంహితారచన బంధురుడయ్యే జగద్హితంబుగన్ నన్నయ్య భట్టు. ఆయన భారతం రాయకపోతే ఏం టెక్స్ట్ బుక్ గా బెటరా, ఆయనకి డబ్బులు రావా, పిల్లకి పెళ్లి చేసుకోడా అనే పాయింట్కి రాయలేదు. పది మంది బాగుపడటం కోసం రాసిన పుస్తకం కనుక దయార్ద్ర దృష్టి ఉన్నటువంటి వాళ్ళు చేసే పని అది. అవతారమూర్తులు ఎప్పుడు కూడా సన్యాసుల్ని సన్యాసాన్ని హర్షిస్తారు, ఆదరిస్తారు, గౌరవిస్తారు. తమ సన్యాసం వేరు. So the avatars and the masters, they believe in sannyasa, but they respect sanyasis, but their sannyasa is different from the others. They are sanyasis in household. ఒక్కొక్క అవతారం ఆ జన్మ సన్యాసంగా బుద్ధుడిలాగా ప్రదర్శించడం కోసం వచ్చింది. కానీ బుద్ధుడు ఒకళ్ళిద్దరిని సన్యసించి లక్షల మందిని కౌగిలించుకున్నాడు. అంటే బంధమును వదిలి అనుబంధమును స్వీకరించి, రాగమును వదిలి అనురాగమును స్వీకరించాడు. కానీ తోసేసినటువంటి గొడ్డుబోతు సన్యాసం కాదు. చూసారా, వైరాగ్యం సన్యాసం అన్నమాట వాళ్ళ పేరు, వాళ్ళ అర్థం వేరు. They leave a family to embrace the whole human family.
ఆ చేంజ్ వేరు. వాళ్ళు అవతారమూర్తులు అంటే. కనుక కృష్ణుడు కూడా అన్నాడు, తస్మాత్ యోగి భవ అర్జున, కాబట్టి నువ్వు యోగి అవు అర్జున అన్నాడు. కృష్ణుడు గీతోపదేశం చేసిన తర్వాత అర్జునుడు చేసిన యోగాభ్యాసంలో భార్యల్ని వదిలిపెట్టాడా, పరిపా పరిపాలన వదిలిపెట్టాడా, అన్నగారిని సేవించడం వదిలిపెట్టాడా, ఏం వదిలిపెట్టాడు తన బాధ్యతల్లో? కనుక ఇలాంటి యోగివి కమ్మన్నాడు. ఎవరు యోగి ఎవరు సన్యాసి అని కృష్ణుడు చెప్పాడు. ఆ నిర్వచనం ప్రకారం ససన్యాసీ చ యోగి చ ఇచ్చాడు కదా. ఏది కర్మల్ని వదిలిపెట్టేటువంటి వాడు కాదు. నాకు నిరగ్నిర్నచ క్రియ, అగ్నిహోత్రాలు వదిలిపెట్టడం, కర్మ వదిలిపెట్టడం, శిఖా యజ్ఞోపవీతాలు వదిలిపెట్టడం చేస్తే చేయొచ్చు కానీ నన్ను అడిగితే నేను చెప్పను అన్నాడు పద్దెనిమిదో అధ్యాయంలో. So Krishna recommended a sannyasa which was the renunciation of the results of what we do, not the actions of what we have to do. So Krishna and Rama, they prescribe a sannyasa, a renunciation of the results, not actions. Don't be afraid of the incidents that come in life. Accept them playfully and joyfully. వచ్చినటువంటి సన్నివేశాలు, రాముడికి వచ్చిన సన్నివేశాల్లో ఒకటో రెండో వస్తే చాలు ఇంకెవరికైనా, అందులో సహం వస్తే చాలు. ఎట్లా ఉంటుంది ప్రాణానికి? రాజ్యం రేపు పొద్దున పట్టాభిషేకం చేస్తారట అని చెప్పి పొద్దున అక్కడికి వెళ్ళేటప్పటికి చేట కొట్టేశారట, నువ్వు అడవికి వెళ్ళాలట అని చెప్తే ఎలా ఉంటుంది? The previous night Rama was informed that he was he would be made a king tomorrow morning. When he was young. The next morning he found himself he had to go to the forests and leave away everything. Suit కుట్టిస్తా ఉంటని చెప్పి ఒక వారం రోజులు ఆలస్యం అయితే అల్లుడు ముండా కొడుకు మొహం ఎట్లా ఉంటుంది? If you think of purchasing a beautiful garment, a sari or a dhoti, and if you fail that day, how will be the mind? So fragile and frail and useful mind, useless minds, very delicate, disappointed for everything. Then we propose a journey and disappointed, you can feel the pulse. It is full of hypertension. That's the difference between the human beings and between the world teacher Rama and Krishna. So there is no difference in the tension. When yesterday Rama was informed that he was be, he was to be made a king tomorrow, when today he is informed that he had to go to forest, and the doctor observes his pulse, it is the same.
అది అవతారం అంటే అర్థం. So accept, not only accept but accept joyfully and playfully. Instead of living life, play life, play with life. Let life be a play, child's play. That is Krishna's philosophy. కనుక జీవితాన్ని సమస్యగా జీవించే బదులు జీవితాన్ని భారంగా జీవించడం, నిర్వహించడం, ఎట్లాగోట్లా జీవించడం, ఇవన్నీ ఈ పెద్ద పెద్ద మాటలు వేసి పాడు చేసుకునే బదులు పిల్లవాడు ఆడుకుంటూ ఉంటాడు చూడండి, అలాగా జీవితాన్ని ఆడుకోగలరా, అది కృష్ణుడు చెప్పింది. కనుక సీతతో రాముడు అన్నటువంటి ముక్క ఇది. అదే తత్వం, the same philosophy to Rama when he was Rama, the same philosophy when he was Krishna, the same philosophy when he was Buddha, the same philosophy when he was Christ or Maitreya. So the terms change, అంటే పరిస్థితులు, వాతావరణం, దాన్ని they are translated into different type of incidents, that's all. అంత తత్వం ఒకటే, దాన్ని అనువాదము చేయబడు సన్నివేశములు వేరు. వాళ్ళ జీవిత భాషే సన్నివేశాలు, ఆ భాషలోకి అనువాదం భాషాంతరీకరణం చేయబడుతూ ఉంటుంది. అదే ఒక శాశ్వత సత్యము లేక శాశ్వత సనాతన ధర్మము అనేటువంటిది. అప్పుడు ఇంతలోకే వీళ్ళిద్దరు అట్లా మాట్లాడుకుంటూ ఉండగా కంచుకి ఒకడు వచ్చాడు. అంటే the attender of the king's family, he entered suddenly when Rama and Sita were talking like this. వచ్చి లోపల రామభద్ర అని పిలిచి, ఇది అర్థోక్తే సాశంక, సగంలో టప్పున ఆపి నాలుగు కొరుక్కుని మహారాజా అన్నాడు. అంటే కొత్తగా వీడికి రాజు పట్టాభిషేకం అయింది కదా, వాడు వీళ్ళ నాన్నగారి కంచుకి దశరథ మహారాజుకి వాడు ముసలాడు. వాడు చిన్నప్పటి నుంచి ఒరే అబ్బాయి రామ రామభద్ర అని పిలవటం వీడిని అలవాటు. పట్టాభిషేకం అయింది, వచ్చి టప్పున రామభద్ర అని నాలుగు కొరుకుని మహారాజా అన్నాడు. అదిరిపోయాడు. This attendant, he was the attendant of Rama's father and he is quite old and he knew Rama from childhood. And very recently Rama became a king, but he was accustomed to call Rama, call Ramabhadra, that is my boy Rama. So he said, my boy Rama. Suddenly he stopped and said, my lord, because now Rama is a king. సగంలో ఆపాడు. రామ సస్మితం, రాముడు చిరునవ్వు నవ్వి చూశాడు. Rama just smiled at him అని, ఆర్య నన్ను రామభద్ర ఇచ్చేవ మాం ప్రత్యుపచార శోభతే తాత పరిజనస్య. మా తండ్రి గారి పరిజనుడైనటువంటి మీకు నన్ను రామభద్రుడని మీరు పిలిస్తే నేను వింటూ ఉంటేనే నా మనస్సుకి తృప్తిగా ఉంటుంది.
You are my father's attendant. I feel happy only when you call me Rama my boy. I feel strange if you call me my lord. So you continue as it is habituated to you. Nothing to worry, he said. Ramudu అన్నాడు. Rama said, because you are the attendant of my father, you have a unique position. You can continue, nothing wrong with it. You need not, need not be formal అన్నాడు. తాత పరిజనస్య తద్ యథాభ్య యథా అభ్యస్తం అభిధీయతాం. ఇదివరకు ఎలా అలవాటు అలాగే పిలవయ్యా, ఎందుకు ఈ తంటాలు పడతావు? See, you address me as you are habituated previously. Why do you try to change it after so many years? You continue it. అంటే కంచుకి అన్నాడు. ఋష్యశృంగాశ్రమాత్ అష్టావక్ర సంపా సంప్రాప్త. యజ్ఞం జరుగుతున్న ఋష్యశృంగుని ఆశ్రమం నుండి అష్టావక్రుల వారని ఒక ఋషి వచ్చి ఉన్నారు, తమకు తెలియజేయాలి. So from the hermitage of Rishyasringa, sage Rishyasringa, that is the sister's husband of Rama, where the great sacrifice ritual was being conducted. A sage has come as a messenger from his guru Vasishtha to Rama. He is waiting there. Once again, రాముల వారికి శాంత అనేటువంటి అప్పగారు ఉంది. ఆ అప్పగారి భర్త ఋష్యశృంగ మహర్షి. ఆ మహర్షి చేస్తున్న మహాయజ్ఞంలో వశిష్ఠాదులంతా అక్కడ ఉన్నారు. అక్కడ నుండి వశిష్ఠుడు ఈ అష్టావక్రుల వారనే ఋషిని ఇక్కడికి కబురు పంపించారు, వచ్చాడు. So Rama had an elder sister called Shanta. Her husband's name was Rishyasringa, a great sage and a saint. Rishyasringa. You want his name? Rama's brother-in-law, a great sage. He was conducting a great ritual and Rama's guru Vasishtha was there held up. Now he has sent a messenger, a, a, another sage as a messenger to Rama. He has come here and he is waiting outside. అని చెప్పింది సీత. కిం విలంబ్యతే అన్నది. అయితే ఆపారు, ఆలస్యం ఎందుకు చేస్తున్నాను? ఋష్య ఋష్యశృంగ ఆశ్రమం నుంచి మహర్షి వచ్చాడంటే అక్కడ నిలిపి మన అడుగుతారా, తీసుకురావాలి కానీ.
Sita said, how is it you ask him to stay? That means you would have directly brought him because he has come from Rishyasringa and also a messenger of our Guru, and he is also a Guru. So it is not for us to make such people wait. అది సీత అన్నది. కిం విలంబ్యతే అంటే వేచి ఉన్నారా, తప్పు కదా అన్నది. ఆలస్యం తీసుకురండి అంటే రాముడు త్వరితతరం ప్రవేశ, వెంటనే తీసుకురా వెళ్ళి. Rama said, immediately you bring him here, don't make him wait. Kansuki నిష్క్రాంత. The attendant went away. Ashtavakra pravishya. The Rishi Ashtavakra enters. He says, స్వస్తి వాం, మీ ఇద్దరికి క్షేమవుగాక. May happiness be with you both. That is what he said. రాముడు భగవన్ అభివాదయే. రాముడు I bow down to you, Rama said. ఇత ఆస్యతాం, దయచేసి ఇక్కడ తమరు కూర్చోండి. Please be seated. రాముడు లేచి నుంచున్నాడు, సీత లేచి నుంచుంది. Rama and Sita got up, stood and said, please be seated. Sita నమస్తే. సీత కూడా అన్నది నమస్కారం. నమస్తే means I bow down to you. అపి కుశలం సకల గురుజనస్య, అక్కడ ఉన్న పెద్దలందరూ క్షేమమా? All the elders, are they happy there? Sita asked. And ఆర్యాయాశ్చ శాంతాయాశ్చ, మా ఆడపడుచు గారు అయినటువంటి శాంతాదేవి గారు సుఖంగా క్షేమంగా ఉన్నారా? Shanta, my husband's sister, is she very happy there? Tell me something about them, she said. Sita said. రాముడు నిర్విఘ్న సోమపీధి మే భావుకో భగవాన్ ఋష్యశృంగ. మే భావుక అంటే మా బావగారు అయినటువంటి భగవాన్ ఋష్యశృంగ, పూజ్యుడైన ఋష్యశృంగ మహర్షి నిర్విఘ్న సోమపీధి, నిర్విఘ్నముగా సోమపానము చేసిన అంటే యజ్ఞం నిర్విఘ్నంగా ప్రారంభం జరిగిందా? Has my brother in law the venerated saint started, made a successful start of the grand ritual? That is what Rama questions. Sita అస్మాన్ వా స్మరతి. Once again Sita asks, they never wait for the reply.
చూసారా, రాముడేమో సీత ఒకటి అడిగింది, రాముడు ఒకటి అడిగాడు. రిప్లై కాగాల మళ్ళీ సీత అడుగుతోంది. అంటే ఏమిటి? అతి ఆదరము చేత ప్రశ్నించడమే కానీ రిప్లై కోసం చూసే ప్రశ్నలు కావు. When there is great love, you just question, just question, you are not bothered of the reply. Sita మళ్ళీ అడుగు, సీత వన్స్ అగైన్ క్వశ్చనింగ్ ఏమంటుంది? అస్మాన్ వా స్మరతి, మమ్మల్ని అందరినీ తలుచుకుంటుందా శాంతది? Sita says, does she remember us? Does she recollect us? She speaks of us now and then. She never expects a reply. She just wants to pour out her heart. Ashtavakra ఉపవిశ్య కూర్చున్నాడు. ఇంతలో అంటే వాడు కూర్చున్న లోపల మూడు ప్రశ్నలు. So before this sage sat down, they asked three questions which needed no answer, they expected no answer. Then he sat down. కూర్చున్నట్టు ఉపవిశ్య అటకేం, ఆ మరి అడకే మిమ్మల్ని గురించే ఎప్పుడు అడుగుతున్నారు అన్నాడు వాడు. Naturally, of course, they always speak of you. That is what he said. Bhagavan Devi Bhagavan Vasishtha స్తోమాహ. మిగతా వాళ్ళకి ఏమి కానీ అమ్మా, గురువు గారు వశిష్ఠులు వారు మీకు చెప్పమన్న ముక్క చెబుతున్నాను. So all people speak of you, they talk of you, but let all those things be apart. Your Guru Vasishtha asked me to convey one message to you, to Sita. So he is giving the message. చెబుతున్నాడు వశిష్ఠుల వారు ఏం చెప్పమన్నారు అది చెబుతున్నాడు. విశ్వంభరా భగవతీ భవతీ మసూత. నీ తల్లి ఎవరు? ఈ భూమి మీద ఉన్న జీవరాశులు ఏ మహాపాపాలు ఏ అపచారాలు చేసినా భరిస్తూ ఉండేటువంటి ఆమె నీ తల్లి భూదేవి. విశ్వం భర అంటే విశ్వాన్ని భరించేటువంటిది. Remember, you are the daughter of a mother who has great endurance to the faults of everyone on this earth. Your mother is an embodiment of tolerance of all the faults of all the living beings of this earth. Remember. Raja Prajapati samo Janaka పితా తే. తే పిత నీ తండ్రి జనక జనక మహారాజు ప్రజాపతి సమానుడైన మహానుభావుడు, సామాన్యుడు కాడు, సమస్త విషయాలు తెలిసినటువంటి వాడు.
Your father, he is like a great patriarch, Prajapati, the father of a creation. He knows philosophy, he knows salvation, he knows life, he knows death, he knows every secret, everything. He is a Brahmagyani, the greatest spiritualist king initiate called Janaka. His title is Janaka, means father. He was called the father of his people. So you are the daughter of that father. కనుక ఆ తండ్రి కూతురువి, ప్రజాపతి సమానుడు, మహానుభావుడు అయినటువంటి సమస్త బ్రహ్మజ్ఞుడు అయినటువంటి జనక మహారాజు మీ తండ్రి, సమస్తాన్ని భరించే భూదేవి నీ తల్లి. తేషాం వధూస్త్వమసి నందిని పార్థివానాం ఏషాం గృహే సవితా చ గురుర్వయంచ. నువ్వు ఏ ఇంటి కోడలివో తెలుసు కదా. ఏషాం వధూస్త్వమసి, ఏ ఇంటి కోడలివి, ఏ ఇంటికి ఆ సూర్యుడును అదృష్టవశం చేత ఈనాడు మేము గురువులము ఆ ఇంట నువ్వు అడుగు పెట్టావు. And having been born as the daughter of such a mother and such a father, you have come to such a house, which is the house of kings who have their God in the sun god and whose guru I happen to be. That is what Vasishtha says. So luckily I happen to be their guru and you came to that house. కనుక ఎవరి ఇంట అయితే సూర్యుడు ఎలవేల్పో గురువో, ఎవరి ఇంట అయితే మేము గురువులమో ఆ ఇంటికి వచ్చి నువ్వు అడుగు పెట్టావు అన్నాడు. తద్ అన్యమాశా కిమన్యమాశాస్మహే, ఏం కోరుతాం అలాంటప్పుడు నేను గురించి మేము ఏం కోరాలి ఇలాంటప్పుడు? With all these three qualifications, under the present circumstances, what is it that we have to wish for you? కేవలం వీరప్రసవా భూయా, మహావీర సంతతిని పొందవలసింది, అదొక్కటి కోరుతున్నాం. Be a mother of great hero. That is only what we wish about you. We need not wish all other little things for you. Be a mother, be a mother of grand hero. So let your progeny be heroes. ఇది జనక మహా అది వశిష్ఠ మహర్షి సీతాదేవికి చెప్పినటువంటి. This is the message, the blessing sent by Guru Vasishtha to Sita. రాముడు దేవి అనుగ్రహీతాస్మః, దేవి మనం అనుగ్రహింపబడితే. Then Rama says, my darling, we are blessed.
Now we are really blessed. That is what Rama says. అని ఇంకా అంటున్నాడు రాముడు. లౌకికానాం హి సాధూనాం అర్థం వాగనువర్తతే ఋషీణాం పునరాజ్యానాం వాచమర్థోనుధావతి. లోకంలో మంచివాళ్ళు, సజ్జనుడైనటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, మాట తప్పనటువంటి వాళ్ళు, వాళ్ళు ఏదన్నా ఒక పని చేస్తే సరిగ్గా ఆ చేసిందే చెబుతారట. ఆ చేసిన దాని వెంట మాట నడుస్తుంది కానీ తేడా ఉండదుట. కానీ లోకాతీతులు మన గురువులు వంటి మహానుభావులు వాళ్ళు మాట్లాడితే దాని వెంట జరిగేటువంటిది నడుస్తుందిట. సజ్జనులు జరిగిన దాని వెంట మాట నడుస్తుంది, మహానుభావులు మాట వెంట జరగవలసింది నడుస్తుంది. అంచేత మనం అదృష్టవంతులం, మన ఆశీర్వదించారు. For a virtuous man on this earth, his word follows his deed. He speaks exactly what he does. But for a glorious and supernatural personality like our Guru Vasishtha, incidents follow their speech. What they speak follows. For ordinary people, their word follows what they do, that is their deed. For such supernatural people, incidents follow what they speak. చూసారా, సజ్జనుడు, మహానుభావుడు, తేడా లేనటువంటి వాడు సరిగ్గా జరిగింది జరిగినట్లు మాట్లాడతాడు, తేడా మిస్రిప్రజెంట్ చేయడం. మహానుభావులైన వాళ్ళు మాట్లాడేస్తారు, తర్వాత అలా జరుగుతుంది అది. So Vasishtha said, you be the hero, mother of hero, so it will be done. తప్పకుండా అలాగే జరుగుతుంది అన్నాడు అష్టావక్రుడు. ఇదంతవ ఇదంచ భగవత్యా అరుంధత్యా దేవీభి శాంతయా చ భూయో భూయ సందిష్టం. అష్టావక్రుడు అన్నాడు రాముడితో, అరుంధతీదేవి అంటే వశిష్ఠుని భార్య, గురువు పత్ని, శాంతాదేవి ఇంకా పెద్దవాళ్ళు ఆడవాళ్ళు వీళ్ళంతా కూడాను భూయో భూయ అంటే మళ్ళా మళ్ళా రాముడికి చెప్పమన్నారట సందేశం. ఏమిటి? యః కశ్చిత్ గర్భదౌహృదో స్యాత్ సో అచిరాత్ సంపాదయితవ్య ఇది. సీతాదేవి పూర్ణ గర్భిణి సుమా, ఆమెకు మనంలో మనస్సులో ఏమేమి కోరికలు కలుగుతూ ఉంటాయో వెంటనే వాటిని నెరవేర్చవలసింది, అశ్రద్ధ చేయొద్దు నీ రాజకార్యాల్లో ఉండి.
So Ashtavakra says to Rama, Arundhati, the venerable lady, the wife of the Guru Vasishtha, she is considered to be the mother of all in those days. A very, very sacred light among ladies. She wanted me to tell you again and again, Rama. Shanta, the wife of Rishyasringa, also wanted me to tell you again and again, repeatedly they told me. And all the old ladies in the house, they told me, and I, they asked me to repeat to you. Sita is now carrying, she is pregnant, advanced in months, and whatever desire comes to her mind, you should care for it and try to fulfill it and please her and behave tenderly with her. This is the time. దౌహృది, గర్భదౌహృదం చేయమన్నారు.
What is the secret in that? What is the secret?
ఎందుకు ఆ సంతతిని, ఆ పుట్టేటువంటి వాళ్ళని గౌరవించడం, చక్కగా ఆరోగ్యకరంగా పరిపుష్టిగా పుట్టేటువంటి లక్షణం అది. That is to help the fellow who is take going to take birth to be happy, healthy and independent. That is how to help the fellows. ఆయుర్వేదంలో కౌమార భృత్యంలో చెబుతాడు ఇవన్నీ. జాగ్రత్త, గర్భిణిగా ఉన్నప్పుడు ఆ స్త్రీ చదవవలసిన పుస్తకాల దగ్గర నుంచి కేర్ తీసుకోండి అంట. You should take care of even the books the mother reads while carrying a child. Everything has an impact upon the child. The food she eats, the type of life she leads. అవన్నీ జాగ్రత్తగా హెల్ప్ చేయాలి. అంటే రాముడు అంటున్నాడు, రా క్రియతే యద్ యశా కథయతి. ఆమె ఏం చెబితే అది వెంటనే ఇక్కడ జరిగిపోవటమే కానీ నా దగ్గర ఇంకోటి లేదు, నేను ఇక్కడే ఉన్నా కదా. అంటే అరణ్యంలో కూడా మాయలేడి తెమ్మంటేనే వెళ్ళాడే, మరి ఇంకోటి ఉండదు వాళ్ళిద్దరి మధ్య. So Rama said, whatever she says immediately it is being done because I am here. That is what Rama says. There is no other alternative between us both. Because when in the forest she asked for something objectionable, even then Rama never objected. She wanted that the deer should be brought, and that was the cause of their difficulties. But he never objected because she was displeased when he objects it. Rama never wanted to displease Sita. That is Ramayana. That was the cause of all their troubles also. <laughs> అష్టవక్రుడు అన్నాడు, ననాందుః పత్యాచ దేవ్యాః సందిష్ట సందిష్టం ఋష్యశృంగేణ, మీ ననాంద అంటే ఆడబిడ్డ యొక్క భర్త, ఆయన కూడా అలాగే ఋష్యశృంగుడు కూడా ఆజ్ఞాపించాడు. ఏమని? సీతాదేవికి చెప్పమన్నట్ట ఋష్యశృంగుడు. వత్సే కఠోర గర్భేసి నానీతాసి, అమ్మాయి పూర్ణ గర్భిణి అని చెప్పి నిన్ను తీసుకురావటానికి వీల్లేక మేము తీసుకెళ్లలేదు, కానీ తీసుకెళ్లకుండా ఉండే పరిస్థితి మాత్రం కాదు అని కబురు చేశాట. రామభద్ర త్వద్వినోదార్థమేవ స్థాపిత, నీ మనస్సుకి సంతోషంగా ఉండటం కోసం రాముని కూడా అక్కడ వదిలిపెట్టేసి వచ్చాను, తీసుకురాకుండా నీకోసమే రాముని కూడా ఉంచేశాం. తత్పుత్ర పూర్ణోత్సంగం ఆయుష్మతీం ద్రక్ష్యామహ ఇది. కొడుకుని ఒళ్ళో వేసుకుని దీర్ఘాయుష్మంతురాలు అయి మా యజ్ఞానికి తిరిగి వస్తే చూస్తాం మేము, చూద్దాం గాక. అప్పుడు రాముడు లేచి నిలబడి అన్నాడు.